ఇన్విట్రో ఫర్టిలైజేషన్లో భారత్ రికార్డుల మీద రికార్డులు చేస్తుంది. ఐవీఎఫ్ అంటారు చూసారా, అంటే పిల్లలు పుట్టకపోతే మీకు ఐవీఎఫ్ మూలంగా మీరు పిల్లల్ని కనొచ్చు. సో ఇందులో భారత్ది హైయెస్ట్ రికార్డ్ అని చెప్పేసి ఇవాళ వార్తలు. అంటే చూడండి, సిద్ధు మూసావాలా అని అంటారు. రెండు వేల ఇరవై రెండులో ఇతన్ని అత్యంత కిరాతకంగా మీకు కొంతమంది దుండగులు కాల్చి చంపారు. మిషన్ గన్ను తీసుకువచ్చి ఇతను థార్ కార్లో వెళుతూ ఉంటే మీకు డైరెక్ట్గా మీకు అద్దం ముందుకు వచ్చి విచక్షణారహితంగా ఇతని మీద కాల్పులు, ముప్పై రౌండ్లు కాల్పులు జరిపి ఇతన్ని హతం చేశారు. సో కెనడాకు సంబంధించిన ఈ సిక్కు గ్యాంగ్స్టర్స్, ఖలిస్తాన్ తీవ్రవాదులు అనొచ్చు. సో వీళ్ళు మేమే చేశాము అని చెప్పి చెప్పారు. మరి ఇతను వాళ్ళతో ఎలాంటి డీలింగ్స్ పెట్టుకున్నాడు, ఇతను ఏమైనా మాఫియాలో ఉన్నాడో మనకు తెలీదు. సో సిద్ధు మూసావాలా మాత్రము అత్యంత కిరాతకంగా మీకు హత్య చేయబడ్డాడు. సో దీనిని వీళ్ళ అమ్మగారు నాన్నగారు, నాన్నగారైతే వెనక ఒక జీపులో వస్తున్నాడు, ఆయన కళ్ళ ముందు కుమారుడు అంత కిరాతకంగా ఇలాగ కాల్చి చంపబడ్డాడు అనేది ఆయన తట్టుకోలేకపోయాడు. మరి ఇప్పుడు సొల్యూషన్ ఏమిటి? కొడుకు లేడు, ఇప్పుడు ఏం చెయ్యాలి? సో వెంటనే ఈయన వాళ్ళ భార్య ఇద్దరు ఆలోచించారు, మనము ఇంకొక పిల్లవాడిని కందాము. సరే కందాము, వయసు ఎంత? ఈవిడికి యాభై ఎనిమిదేళ్ళు, ఆయనకి అరవై ఏళ్ళు దాటిపోయింది. ఇప్పుడు నువ్వు ఎలా ప్రెగ్నెంట్ అవుతావు అన్నప్పుడు ఐవీఎఫ్ మెథడ్లో మనం పిల్లల్ని కందాము అని చెప్పి ఈవిడ ఒప్పుకున్నారు. సో వీళ్ళు విదేశాల్లో కన్సల్ట్ చేశారు. ఫైనల్గా మొన్న పోయిన శనివారం వీళ్ళకి ఒక పాప పుట్టింది. మరి ఈవిడ వయసు అంటారా యాభై ఎనిమిదేళ్ళు. మీకు భారతదేశంలో ఇది ఇల్లీగల్ అండి, మీరు ఈ పని చెయ్యకూడదు. ఎందుకంటే ఆర్ట్ అనబడే ఒక రెగ్యులేషన్ మన దగ్గర ఉంది. ఈ ఆర్ట్ అంటే assisted reproductive technology resolution act రెండు వేల ఇరవై ఒకటిలో దీనిని తీసుకొచ్చారు. సో ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు. సో ఈవిడ ఒక పాపను కనింది. మరి ఐవీఎఫ్లో ఇలా పిల్లలు పుడతారా అండి? మాకు అరవై ఏళ్ళు అరవై ఐదేళ్ళు, మేము కూడా పిల్లల్ని కనవచ్చా? చాలామందికి డౌట్స్ వస్తాయి. కానీ భారతదేశంలో ఇది కుదరదండి. యాభై ఎనిమిదేళ్ల మహిళ ఇవాళ ఒక పాపను ఆవిడ కనింది అంటే మీకు ఈ చట్టాలు ఏమైపోతాయి? అసలు ఆ పాప యొక్క మీకు ఆరోగ్య పరిస్థితి ఏమిటి? దాంతో సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది, పంజాబ్ గవర్నమెంట్కి ఒక నోటీస్ పంపించింది. ఈ సిద్ధు మూసావాలా వాళ్ళ అమ్మగారు నాన్నగారు చేసింది తప్పు, వీళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి అంటే నిన్నటికి నిన్న వీళ్ళ నాన్నగారు సిద్ధు మూసావాలా వాళ్ళ నాన్నగారు ఆయన ఇలాగ ట్విట్టర్ వేదికలో నన్ను లోకల్ అడ్మినిస్ట్రేషన్ చాలా చాలా ఇబ్బంది పెడుతున్నారు, హెరాస్ చేస్తున్నారు, డాక్యుమెంట్స్ చూపిస్తానన్నా కూడా వీళ్ళు ఒప్పుకోవడం లేదు, నువ్వు చేసింది తప్పు, నువ్వు శిక్ష అనుభవించాలని ఇలాగ నా మీద తీవ్ర స్థాయిలో ఒత్తిడి తీసుకొస్తున్నారని ఆయన కూడా సోషల్ ప్లాట్ఫామ్లో మాట్లాడాడు.
సో కానీ మీకు యాభై ఎనిమిదేళ్ల మహిళ ఇలాగ ఒక పాపను కనింది కదా, ఇందులో ఏంటండి తప్పు అని అంటే మీకు చూడండి ఈ రికార్డు ఎలా ఉందో చూడండి. ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి వార్తలు మీరు వినరండి. ఎర్రమట్టి మంగమ్మ అని చెప్పి ఒక మహిళ, ఈవిడ ప్రస్తుతం హైదరాబాదులో ఉన్నారు. ఈవిడ డెబ్బై మూడేళ్ల వయసులో మీకు ట్విన్స్ని కన్నారండి. ఐవీఎఫ్ మెథడ్ ట్విన్స్, ఇద్దరు అమ్మాయిలు. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఈవిడ పుట్టారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఈవిడకి వివాహం జరిగింది. అంటే పదహారేళ్లకు వివాహమైంది సీతారామ రాజారావు అనబడే వ్యక్తితో. తరువాత వీళ్ళకి పిల్లలు పుట్టలేదు. సో అలాగ కాలం గడుస్తూ ఉంది. తరువాత ఈవిడికి ఇలా వారసులే లేకుండా మన ఇద్దరం చనిపోతామా, మరి నేను తల్లి కాలేకపోయాను కదా, సో ఇలాగ నా జీవితము అంతము అవ్వకూడదు, సో మనము ఇలాగ ఐవీఎఫ్ అని అందరూ అంటున్నారు కదా, ఈ పద్ధతిలో మనం పిల్లల్ని కందాము. సో ఇప్పుడు ఐవీఎఫ్ అన్నప్పుడు ఏంటి, ఒక అండం ఉంటుంది, అందులో వీర్యంలో ఉండే స్పర్మ్ ఉంటుంది చూసారా, దానిని వీళ్ళు తీసుకువెళ్ళి మీకు లోడ్ చేస్తారు. చేసిన తర్వాత ఒక ల్యాబ్లో ఆరు రోజుల పాటు వాళ్ళు ఇలాగ ఆ కల్చర్ అంటారు చూసారా, ఎంబ్రియో కల్చర్ అంటారు. సో అలాగ మీకు ఈ అండాన్ని వీళ్ళు పెంచి పోషిస్తారు. సో మెల్లగా ఒక ఆరు రోజులకి ఇది ఇంకా ఆరోగ్యంగా ఉంది, సో ఇందులో నుంచి ఖచ్చితంగా పిల్లలు వస్తారన్నప్పుడు మీకు ఈ అండాన్ని తీసుకువెళ్ళి ఆ తల్లి గర్భములో పెడతారు. తరువాత ఈవిడ ప్రెగ్నెంట్ అయ్యిందని మీకు ఎనిమిది తొమ్మిది నెలల తరువాత సిజేరియన్ చేసి ఆ పిల్లల్ని బయటికి తీస్తారు. సో వయసుతో దీనికి సంబంధమే లేదు కదా, ఐవీఎఫ్ టెక్నాలజీ కదా అని చెప్పి చాలామంది మాట్లాడారు. ఇలాగ ఎర్రమట్టి మీకు మంగమ్మ ఈవిడ తన డెబ్బై మూడు ఏట మీకు ఇలాగ ట్విన్స్ని కనింది. సో ఇది ఒక రికార్డు. కానీ ఈవిడికి ముందు దల్జీందర్ కౌర్ అని చెప్పి ఈవిడికి ఎంత డెబ్బై రెండేళ్ళు, ఈవిడికి ఒక బేబీ బాయ్ పుట్టాడు. అంటే ముందు దల్జీందర్ కౌర్ ఈవిడ ఈ రికార్డ్ని హోల్డ్ చేస్తే ఆవిడ రికార్డ్ని ఎర్రమట్టి మంగమ్మ ఈవిడ బ్రేక్ చేశారు. ఇవాళ ప్రపంచంలో the oldest mother ఎవరు అంటే ఎర్రమట్టి మంగమ్మ, హైదరాబాదులో నివసిస్తున్న మహిళ. ఈవిడే సెవెంటీ త్రీ ఇయర్స్లో ట్విన్స్ని కన్నారు. తర్వాత మీరు చూసారనుకోండి విచిత్రము, దాని తర్వాత అంటే ఇదంతా కూడా మీకు ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఐదు అంటే టీచర్స్ డే, టీచర్స్ డే రోజున ఇలాంటి ఒక విచిత్రం భారతదేశంలో హైదరాబాదులో జరిగింది. ఇంకొక మహిళ చూడండి, మీకు ప్రభాదేవి అని చెప్పి ఈవిడ ఏమంటారంటే నాదే అసలైన రికార్డు, నేనే ఓల్డెస్ట్ మదర్, నాకు డెబ్బై ఐదేళ్ళు ఉన్నప్పుడు ఐవీఎఫ్ ద్వారా నేను ఒక పాపను కన్నాను, కానీ రికార్డ్స్ ఏదమ్మా అని చెప్పి మీకు అధికారులు అడిగారు. మరి దీనంతా రికార్డ్స్కి పంపించాలి కదండి. కానీ ఈవిడ యొక్క డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన సర్టిఫికేట్స్ కానీ ప్రాపర్ ఏజ్ రెఫరెన్స్ కానీ ఎక్కడా కూడా ఎవరికి దొరకలేదు. దీంతో ప్రభాదేవి డెబ్బై ఐదేళ్ల ఒక పాపను కనినా కూడా ఈవిడ కన్నా మీకు ఎర్రమట్టి మంగమ్మ ఈవిడే మీకు అంటే రికార్డ్స్తో చూసుకున్నప్పుడు ఆధారాలతో చూసుకున్నప్పుడు she happen to be the ఓల్డెస్ట్ మదర్ అని చెప్పి రికార్డ్. చూడండి ఎంత పెద్ద ప్రపంచము. ఐవీఎఫ్ టెక్నాలజీ అనేది ప్రపంచ స్థాయిలో ఎన్నో దేశాలలో ఎన్నో రకాలుగా వాడుతున్నారు. కానీ భారతదేశంలో మాత్రము ఇలాంటి ఒక కళంకము ఉండకూడదు. నేను తల్లి కాకుండా మరణించాను అన్న ఇలాంటి ఒక విషయము నా జీవితంలో ఉండకూడదు. కాబట్టి నాకు డెబ్బై మూడేళ్ళైనా కూడా, రెండు వేల పంతొమ్మిది అన్నారనుకోండి, నాలుగేళ్ళు అంటే ఏంటి, డెబ్బై మూడేళ్ళు. ఇవాళ ఈవిడికి డెబ్బై ఏడేళ్ళు. భర్త మీకు రెండు వేల ఇరవై హార్ట్ అటాక్ వచ్చి మీకు రాజారావు గారు మరణించారు. అయినా కూడా ఇవాళ డెబ్బై ఏడేళ్లలో ఒక తల్లిగా, ఇద్దరు పిల్లల తల్లిగా ఈవిడ హాయిగా తన జీవనాన్ని సాధిస్తున్నారు. కానీ ఇదంతా కూడా తల్లికి మంచిది కాదు, పుట్టే పిల్లలకు మంచిది కాదని రెండు వేల ఇరవై ఒకటిలో సెంట్రల్ గవర్నమెంట్ ఇలాగ ఆర్ట్ రెజల్యూషన్ అని చెప్పి ఒక రూల్స్ని తీసుకొచ్చారు. దీని ప్రకారం మీ వయసు ఇరవై ఒకటి నుంచి యాభై వరకు మాత్రమే ఉండాలి. ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే మీకేమైనా యాభై రెండు యాభై మూడేళ్ళు అయ్యిందనుకోండి, మీరు ఈ ఐవీఎఫ్ అనబడే టెక్నాలజీని వాడలేరండి. వేరే విధంగా అంటే దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయో మనకు తెలియదు. ఈ విషయంలో మాత్రము సిద్ధూ మూసావాలా అమ్మగారు యాభై ఎనిమిదేళ్లలో మీకు ఇలాగా ఒక పాపను కనడము ఇది టోటల్గా ఇల్లీగల్, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలన్నారు. కనీసం వీళ్ళే కెనడాలోనో అమెరికాలోనో ఉన్నారనుకోండి ఈ సమస్య లేదు. ఇండియాలో ఉన్నప్పుడు ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ పంజాబ్ గవర్నమెంట్ని సివియర్గా వార్నింగ్ చేసింది. ఇండియాలో ఇంకొకసారి ఎవరైనా ఇలాంటి ప్రయత్నాలు చేస్తే మీకు జైలు శిక్ష పడవచ్చు, ఒక్క ఫైన్ కాదండి, జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంది, దయచేసి పనులు చేయకండి అన్నారు. కానీ రికార్డు విషయంలో మీరు చూసారనుకోండి, భారతీయులే the oldest mother అని చెప్పి హైదరాబాద్కు చెందిన మహిళ ఈవిడే ఇవాళ కూడా ఈ రికార్డుని హోల్డ్ చేస్తుందంటే చాలా చాలా విచిత్రంగా ఉంది. మరి సిద్ధు మూసావాలా అమ్మగారు చేసింది కరెక్ట్ అంటారా తప్పంటారా? ఈ ఐవీఎఫ్ టెక్నాలజీ మీద మీకు ఎంత పరిజ్ఞానం ఉంది? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.